వైఎస్ఆర్సీపీ పాలనలో కేవలం నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూన్లో ప్రమాణ స్వీకారం చేసాం. అక్టోబర్ కల్లా, గాంధీ జయంతి కల్లా ఏకంగా లక్ష ముప్పై వేల ఉద్యోగాలు గ్రామ వార్డు సచివాలయాలలో మన పిల్లలు పనిచేస్తూ కనిపించేట్టుగా చేశాం. నాలుగు నెలల కాలంలోనే ఏకంగా మరో రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ల ఉద్యోగాలు. ఎవరు కాదనలేని సత్యాలు ఇవన్నీ. ఆప్కాస్ ద్వారా మరో లక్ష ఉద్యోగాలు, ఆప్కాస్ ద్వారా కరెక్ట్గా చెప్పాలంటే తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఆప్కాస్లో పే స్లిప్పులతో సహా ఇవి చెప్పగలుగుతాం ఎవరికి ఉద్యోగాలు ఇస్తున్నామని. నేను చెప్పిన ప్రతి నెంబరు కూడా పే స్లిప్స్తో సహా, ఆధార్ కార్డ్ నెంబర్తో సహా చెప్పగలుగుతాం. గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్న పిల్లలైతేనేమి, లక్ష ముప్పై వేల పైచిలుకు పిల్లలైతేనేమి, రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లు అయితేనేమి, ఆప్కాస్లో పనిచేస్తా ఉన్న తొంభై ఆరు వేల మంది పిల్లలైతేనేమి, ఆర్టీసీ విలీనం ద్వారా యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం అయితేనేమి, ఇవి కాక ఇక మిగిలిన కాంట్రాక్టు, మిగిలిన గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ కూడా లెక్కేసుకుంటే అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉద్యోగాలే ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల పది మందిని వైఎస్ఆర్సీపీ హయాంలో ఉద్యోగాలు ఇచ్చారు. అదేవిధంగా లార్జ్ అండ్ మెగా సెక్టార్లో వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మొట్టమొదటి బడ్జెట్తో పాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి వీళ్ళు ప్రవేశపెట్టిన socio economic survey large and mega ఇండస్ట్రీస్లో లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చారు. ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. మొత్తంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో అటు గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి, large and mega industry large and mega ఇండస్ట్రీస్లో అయితేనేమి, ఎంఎస్ఎంఈ సెక్టార్స్లో అయితేనేమి, మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది.